అరే ఎన్ని రోజులని ఊర్లుంటావురా? గా మల్లేష్ గారిని చూడు, పట్నం పోయి 4 ఏండ్లే ఓ కొలువు పట్టిండు. మొన్ననే లోన్ తీసి ఓ ఇల్లు కొన్నాడు. ఊర్లోకొస్తే ఎంత ఇల్వా? హే Hyderabad పోతే ఎట్లయినా బతకొచ్చు. నాకు తెలిసిన సేటున్నాడు, పనికి పెట్టిస్తా, మంచిగా పనిచేసినవనుకో గాయననే సొంతంగా దందా పెట్టిస్తాడు. రమేష్ గాడు బగ్గనే సంపాదిస్తుండ్రా పట్నంలా, కొత్త కారు కూడా కొన్నాడు. ఇగో గిట్లనే మాట్లాడుకుంటారు ఊర్లల్లా. మరి ఇక్కడ ఆమ్దాని నియంగానే అట్లనే ఉన్నదా? కరుసుల ముచ్చటైంది అరుసుకుందాం పాండ్రి. బతుకొచ్చినోళ్లకు భాగ్యనగరమేనట్టుల్లో మన Hyderabad. దేశంలా గరీబులు ఏడ నిమ్మలంగా బతుకుతున్నారని ఓ కంపెనోళ్ళు 17 పట్టణాల సర్వే చేస్తే మనకన్నే అగ్గువందేలిందట. ఒకలు నెలకు 100 రూపాయలు సంపాదిస్తుంటే సరుకులు కిరాయిలకు 21 రూపాయలు, చదువులకు 17 రూపాయలు, బండి పెట్రోలు ఊర్ల ప్రయాణాలకు 19 రూపాయలు, దవాఖాన బిల్లుకు 7 రూపాయలు, కరెంటు బిల్లుకు 6 రూపాయలు, టూర్లకు 5 రూపాయలు, బయట తిండికి 4 రూపాయలు, గ్యాస్ కు 4 రూపాయలు, ఫోన్ బిల్లుకు 2 రూపాయలు ఖర్చు పెడుతురట. బొంబాయి, బెంగళూరు, మద్రాస్, ఢిల్లీల కంటే మన సిటీలనే ఖర్చులు తక్కువ అని తేలిందట సర్వేలా. నెలకు 20,000 కాంచి 50,000 జీతాలు ఎత్తటోళ్ళని మందలిస్తే అన్ని ఖర్చులు పోను నెలకు వందల 10-15 రూపాయలు మిగులుతున్నాయని చెప్పిరట. మరి జీతాల సంగతేందని అడిగితే 2-3 వేలు పెరిగితే ఖర్చు 5,000 దాటిందట. అంటే వచ్చేదానికంటే పోయేదే ఎక్కువ అన్నట్టు. గిట్లయినాక ఇక ఎన్కేసుడు ఏడికెళ్ళుంటదో. గీ సర్వే చేసినోళ్ళు ఎందరిని అడిగినరో తెలియదు గాని మిమ్మల్ని అడిగితే మీ జీతంలా ఖర్చులు పోను ఎంత మిగులుతుందో మీరు ఆలోచన చేసుకోర్రిగా. పట్నం వచ్చి బతుకుతున్నందుకు ఇండ్ల కిరాయి, బడి ఫీజుల బరువు, దావకండ్ల ఖర్చులు లేకుంటే పదో పరకో ఎన్కేస్తారు. లేదంటే ఎంత చేసినా జల్లెడతోటి నీళ్లు తెచ్చినట్టేనబ్బా.